Hi, hello, నమస్తే, welcome back to RK's Khichdi. నేను మీ రితేష్. ఇవాళ మన వీడియోలో స్పెషల్ రెసిపీ ఎంతో సింపుల్గా అయిపోయే తెలంగాణ స్పెషల్ boti curry. మరి లేట్ చేయకుండా let's start. ఎంతో సింపుల్గా అయిపోయే Telangana Style boti curry కోసం ముందుగా నేను ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకున్నా. ఇప్పుడు అందులో బాగా వాష్ చేసుకున్న బోటీని ఇందులో యాడ్ చేస్తున్నా. ఆల్రెడీ బోటీ వాషింగ్, క్లీనింగ్ అదంతా కూడా వీడియో సపరేట్గా అవైలబుల్గా ఉందా ఛానల్లో, ఒక్కసారి చెక్ చేయొచ్చు. అండ్ దాంతోపాటే మనకి గోంగూర ఏదైతే పుంటికూర బోటీ ఉంటుందో అది కూడా వీడియో అవైలబుల్గా ఉంది, అది కూడా మీరు చెక్ చేయండి. బోటీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ వరకు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్తో పాటు 2 స్పూన్ల వరకు కారం పొడి, ఒక స్పూను పసుపుతో పాటు ఒక స్పూను మిరియాల పొడి, కావాలనుకుంటే ఇంకొక స్పూన్ మిరియాల పొడి కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ ఘాటుగా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా లేదా 1.5 స్పూన్ వరకు ఉప్పుతో పాటు సగం స్పూను ఏదైతే మంచిగా వేయించుకున్న అండ్ దాంతోపాటే మంచిగా పొడి చేసుకున్న గరం మసాలా ఏదైతే పొడి ఉంటుందో ఒక సగం స్పూన్ వరకు పొడిని యాడ్ చేస్తున్నా. ఇప్పుడు మీరు చూడొచ్చు, 2 మీడియం సైజు టొమాటోలతో పాటు 8 నుంచి 10 వరకు పచ్చిమిరపకాయలు, ఒక కట్ట కొత్తిమీర, 2 నుంచి 3 రెబ్బల వరకు కరివేపాకుతో పాటు 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు. ఇప్పుడు ఇవన్నీ కూడా మనం కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకుంటున్నాం అనమాట. సో ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను ఒక సపరేట్ ప్లేట్లో. ఇప్పుడు అదే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా మనం boti curry ప్రిపేర్ చేసినట్టయితే ఎంతో సింపుల్గా అయిపోవడమే కాదు, ఎక్కడా కూడా మనకి టైం ఎక్కువ పట్టదనమాట. సో చాలా సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకున్న తర్వాత జస్ట్ ఒక కప్పు లేదా ఒక సగం కప్పు వరకు నూనెని యాడ్ చేసుకోవాలి. డిపెండ్స్ అనమాట మీ క్వాంటిటీని బట్టి. ఒక కంప్లీట్ సెట్ కనుక మీరు తీసుకున్నట్టయితే బోటి అనేది ఒక 1 kg వరకు ఉంటుంది. దానికి ఒక 1 కప్పు వరకు మనం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సో ఈ గంటతో నేను ఒక 2-3 గంటలు యాడ్ చేస్తున్నాను. అరౌండ్ ఇది 1 కప్పు వరకు నాకు వస్తుందన్నమాట ఆయిల్ అనేది. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండే విధంగా చూసుకోండి. బోటి కర్రీకి కొంచెం ఆ చికెన్ వాసన అంతా కూడా పచ్చి వాసన పోతుందన్నమాట మనకి, ఎందుకంటే ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది బోటీలో. సో ఆ వాసన అంతా కూడా మనకి ఏం రాదు కొంచెం ఎక్కువ ఆయిల్ చేసుకుంటే. ఇప్పుడు బాగా ఒక్కసారి మనం కలుపుకున్న తర్వాత విజిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఒక 12 నుంచి 15 విజిల్స్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు, కంప్లీట్గా అందులో నుంచి వాటర్ అనేది వస్తుందన్నమాట. సో ఒక 12 నుంచి 13 విజిల్స్ అయిన తర్వాత ఇప్పుడు మూత అనేది ఓపెన్ చేస్తున్నాను, మీరు చూడొచ్చు. సో కంప్లీట్గా బోటి అనేది ఉడికింది. ఇప్పుడు మీరు చూడొచ్చు ఎంత బాగా కలర్ఫుల్గా ఉందో. సో మీరే వీడియోలో చూడొచ్చు అనమాట. అంతే, ఇంకా సింపుల్ మన boti curry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. సో చాలా బాగుంటుంది అనమాట మనకి తెలంగాణ స్టైల్ ఈ విధంగా మనం boti curry అనేది ప్రిపేర్ చేస్తే. లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని దాంతోపాటే కొంచెం దంచిన ఎల్లిపాయలను కూడా వేసుకున్నట్టయితే మరింత రుచిగా ఉంటుంది ఈ బోటి అనేది. అన్నట్టు చెప్పడం మర్చిపోయినాను, బోటి ఫ్రై కూడా ఆల్రెడీ ఛానల్ అవైలబుల్గా ఉంది, ఒక్కసారి విజిట్ చేసి చెక్ చేయొచ్చు. వీడియోని నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్లో ఉన్న కొత్తగా విజిట్ చేసినట్టయితే వీడియోస్ చూడండి, నచ్చితే కనుక కంటెంట్ అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.